విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, లయబద్ధంగా సాగే సంగీతానికి మనల్ని ఆనందింపచేసే శక్తే కాకుండా మన జబ్బుల్ని నయం చేసే సామర్థ్యం కూడా ఉందంటున్నారు. ఎవరో చెప్పటం ఎందుకు, మన మనసు బాగాలేనప్పుడు కాసేపు ఒక్కరమే కళ్ళు మూసుకుని కూర్చుని మంచి సంగీతం విన్నప్పుడు మనసు తేలికపడటం, లోన ప్రశాంతంగా ఉండటం మనందరికీ తెలిసిన విషయమే కదా. అంతేకాదండి, నిజానికి మనకి ఒక్క ముక్క అర్థం కాని సంస్కృత శ్లోకాల్ని, మంత్రాల్ని లయబద్ధంగా ఉచ్చరిస్తూ ఉంటే ఆ శబ్దశక్తికి మనం తలొగ్గేస్తాం, ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. సరే, ముందైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, నగానట్ర కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఈరోజు మన జ్యువెలరీ డిజైనర్ అనిత గారు తను స్పెషల్గా తయారు చేసిన ఇయర్ రింగ్స్ని మనకి చూపించబోతున్నారు. సో మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఆ ఇయర్ రింగ్స్ చూసేద్దాం. హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, మరి ఈరోజు మా సఖుల కోసం ఇయర్ రింగ్స్లో ఏం స్పెషల్స్ చూపించబోతున్నారు?
వెల్, ఇయర్ రింగ్స్ అనేది చాలా important aspect of jewellery. So అది ఇయర్ రింగ్స్ మామూలుగా పార్టీస్కి పోయినప్పుడే, అకేషన్స్ ఉన్నప్పుడే పెట్టుకోవాలనేది కాదు. So every day twenty four hours almost చాలామంది పెట్టుకునే అలవాటు ఉంటుంది. అందరూ పెద్ద పెద్దవి పెట్టుకోవాలని ఏం లేదండి, చిన్న చిన్నవి పెట్టుకోవడంలో కూడా చాలా బాగుంటాయి. అండ్ మోరోవర్ ఇప్పుడు ఏంటంటే వెస్ట్రన్ స్టైల్ కొంచెం ఇన్లో ఉంది కాబట్టి మిడిల్ ఏజ్ వాళ్ళు ఇప్పుడు approximately around forty years old కూడా, సి ఆ ఏజ్ వాళ్ళు కూడా అనేది వెస్ట్రన్స్ వేసుకుంటారు. సి ఫర్ ఎగ్జాంపుల్ నేను కొన్ని పీసెస్ చూపిస్తాను మీకు, కొన్ని ఐడియాస్ వస్తాయి ఎలా.
ఓకే.
సి ఇప్పుడు above fifty years, fifty sixty seventy years వాళ్ళు ప్రస్తుతం ఈ ఈ జనరేషన్లో, ఈ టైమ్స్లో అనేది స్టడ్సే ప్రిఫర్ చేస్తారు, పెద్ద దుద్దులు లేదా చిన్న దుద్దులు. సి ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు డాక్టర్స్ ఉంటారు, సిక్స్టీ సెవెంటీ ప్లస్ వాళ్ళు చిన్నవి పెట్టుకో వాళ్ళకి అనేది వాళ్ళ ప్రొఫెషన్కి తగ్గట్టు. అదే హౌస్ వైఫ్స్ అనుకోండి పెద్దవి పెట్టుకుంటారు. సి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రొఫెషనల్ లేడీస్ పెద్ద ఏజ్ వాళ్ళు అనేది ఇక్కడ ఉంది చూసారా, టాప్స్.
ఓకే.
సో ఆ సైజులో ప్రిఫర్ చేస్తారు. సో అలా అనేది మొత్తం ఏడు రాళ్ళు అంటే సెవెన్ స్టోన్స్ రౌండ్ వే పెట్టుకునేది ముందు. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇలా డిఫరెంట్ షేప్లో కూడా పెట్టుకోవచ్చు,
ఓకే, అంటే కొంచెం లీఫ్ లాగా, స్టార్స్ లాగా.
పియర్ షేప్, లీఫ్ షేప్లో స్టోన్స్. యా, సో పెట్టుకుంటే కూడా అలా ఎలివేషన్ చూడండి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో అందులో వచ్చేసి కొంచెం కలర్ తక్కువ ఉన్న వాళ్ళు ఒక వైట్ సెట్ కంపల్సరీ బాగుంటుంది. దాని తర్వాత అనేది కలర్ స్టోన్స్ పెట్టుకోవాలనుకుంటే తక్కువ కలర్ ఉన్న వాళ్ళు అలా కొంచెం వైట్ యాడ్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ ఇలా కాకుండా నేను ఏం సజెస్ట్ చేస్తానంటే సంథింగ్ లైక్ this.
Okay.
చూసారా, డార్క్ కలర్ ఉంది రూబీ, అందులో వచ్చేసి వైట్ స్టోన్స్ వచ్చాయి.
ఇక్కడ. సో అవి కూడా బాగుంటాయి.
అవును. సో ఇదేంటి అంటే ముందు చూపించింది ట్రెడిషనల్గా ఒక లాంగ్ బ్యాక్ యూస్ చేసేవాళ్ళు. సో అలా
యా, పాత డిజైన్. సో ఆ పాత డిజైన్ అలాగే కాకుండా కొత్త డిజైన్స్ కూడా అదే సైజులో చేసుకోవచ్చు. అండ్ కొత్త డిజైన్స్లో కొత్త షేప్ ఆఫ్ the stone బాగుంటుంది. ఇప్పుడు అది రూబీస్లో త్రీ స్టోన్సే వచ్చాయి, పెద్దగా ఉన్నాయి.
అవును.
సో ఆ చిన్నవి సెవెన్ పెట్టే బదులు పెద్దవి త్రీ పెట్టుకోవచ్చు. సో అట్లాంటప్పుడు డిజైన్ కూడా బాగుంటుంది, కొత్తదనం వస్తుంది.
అవును. చాలా బాగుంది. అంటే చూడటానికి కొంచెం ట్రెండీగా కనిపిస్తున్నా కానీ ట్రెడిషనల్గా ఉంది, పెద్దవాళ్ళు.
ట్రెడిషనలే కానీ కొత్తగా ఉంది.
సో కొంచెం అంటే ఏజ్డ్ వాళ్ళు కూడా పెట్టుకోవడానికి వీలుగా డిజైన్ చేశారు.
యా, ఇప్పుడు ఇవన్నీ ఏజ్డ్ వాళ్ళకి మనం డిస్కస్ చేస్తాం ప్రస్తుతానికి. ఇక్కడ ఇంకోటి ఉంది చూసారా, ఇది కూడా ఏజ్ వాళ్ళకి బాగుంటుంది, ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి.
ఓకే.
ఇదే స్టోన్ is the beauty ఇక్కడ. This a tourmaline stone, tourmaline dark pink stone. దానికి ఒక చిన్న సౌత్ సీ, I mean పెద్ద సౌత్ సీ పర్ల్ ఉంది. సో ఇలా జస్ట్ ఎంత ఎలిగెంట్గా ఉంది చూసారా డిజైన్, ఇట్లాంటి డిజైన్ బాగుంటుంది.
యా, చాలా బాగుంది.
దాని పక్కన ఉంది ఇంకోటి వైట్ స్టోన్స్లో ఇలా లీఫ్ ప్యాటర్న్లో, అట్లాంటిది కూడా ఫుల్ వైట్లో బాగుంటుంది.
ఓకే.
సో ముందేంటంటే ఇలా పెట్టుకునేవాళ్ళండి పెద్దవి చూసారా, పెద్దగా.
అవును.
అంటే కొంచెం ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ వాళ్ళకి, పెద్దవాళ్ళు ఏదైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళ కొంచెం అది అంటే డిజైన్స్ పాతగా అనిపిస్తున్నాయి. సో ఏంటంటే అందులో స్టోన్స్ మార్చి కూడా పెడతా ఉంటాము, కొంచెం కాంట్రాస్ట్ కలర్స్ అట్లా.
అవును. ఓకే. సో చాలా బాగున్నాయి మ్యామ్. మరి వీటి వెయిట్ ఎంత ఎంతలో ఉంటాయి?
ఇవన్నీ అరౌండ్ ఫైవ్ గ్రామ్స్ ఆన్వర్డ్స్ అండి, five six seven eight. So next comes earrings అండి, హ్యాంగింగ్స్.
ఓకే.
సో ఇప్పుడు లెంత్ చూసారా, అంటే పెద్ద ఫేస్ టాల్గా ఉన్న వాళ్ళు ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవచ్చు. ఈ త్రీ ఇంచెస్ అండి లెంత్ ఆల్మోస్ట్.
ఓకే.
సో టాల్గా ఉండే వాళ్ళకి, పెద్ద పర్సనాలిటీ వాళ్ళకి ఇది. కొంచెం షార్ట్ ఉండే వాళ్ళకి హెవీగా కావాలంటే ఇయర్ రింగ్ ఇలా వెడల్పుగా బ్రాడ్గా ఉండి పెద్ద స్టోన్ పెట్టి ఇట్లాంటివి బాగుంటాయి.
Okay.
So next comes like you know బాగా హెవీ గోల్డ్ ఇలా కాకుండా కొంచెం తక్కువ గోల్డ్ ఉండి ట్రెండీగా కావాలి అంటే ఇలా ఓన్లీ బీడ్స్తో, మీరు గమనించారా చాలా తక్కువ వెయిట్ ఇది, almost just about ten twelve గ్రామ్స్లో పేరు.
ఓకే.
సో ఇది బ్రాడ్ ఫేస్ ఉండే వాళ్ళకి ఏంటంటే ఇలా పొడుగ్గా పెట్టుకోవచ్చు ఇయర్ రింగ్స్ చిన్న బేస్తో. ఇది చూసారా ఇంకోటి కింద చాలా, yeah this is like you know ఇది పేరు వచ్చేసి మీకు ఫైవ్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
నెమలి. ఫైవ్ గ్రామ్స్లో.
ఇంత పెద్ద పీకాక్ విత్ ఇయర్ రింగ్స్. So దానికి కింద బీడ్స్ వేసాము. సో ఇదేం ఈ ఇట్లాంటి ఇయర్ రింగ్స్ ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఉంటారు చూడండి, టీనేజర్స్, వాళ్ళకి అస్తమానం హెవీ ఇయర్ రింగ్స్ పెడితే అనేది సాగిపోతూ ఉంటుంది చెవు. సో అందుకని ఇట్లా లైట్ వెయిట్లో పెద్ద సైజ్వి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా పీకాక్ వే కాకుండా if you can look here ట్రెండీగా చూసారా, ఇది లాంగ్ ఉండి లూప్తో జస్ట్ ఒక డిప్ బీడ్ ఉంది. ఇది ట్రెండీ డిజైన్. మళ్ళీ అదే లెంత్లో ట్రెడిషనల్ కావాలంటే something like this with uncut diamonds.
ఓకే okay, కొంచెం కొంచెం హెవీగా.
Yeah, కొంచెం అంటే ఇప్పుడు అది పార్టీ వేర్కి అందులో అన్కట్ డైమండ్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి. So basically like you know అది బ్రాడ్ ఇయర్ రింగ్ ఉండి లైట్ వెయిట్లో ఉంటే కూడా అనేది మీకు జస్ట్ ఇయర్ రింగ్స్ కూడా వేసుకోవచ్చు.
అవును.
నెక్స్ట్ వచ్చేసి చిన్న పిల్లలకి టూ టు సెవెన్ ఇయర్స్ పిల్లలకి అనేది అస్తమానం మనం ఇట్లాంటి రింగ్స్ పెడతా ఉంటాం. ఇది మీరు గమనిస్తే ఇది చూసారా, చిన్నవి ఇలా ప్లెయిన్ గోల్డ్ పెడతాము, లేదా అంటే ఇలా స్టడ్డెడ్ పెడతాము, లేదా అంటే ఇలా బ్రాడ్వి పెడతాము.
ఓకే.
సో ఇలా రింగ్స్ రకరకాల డిజైన్స్ you know కాకుండా చిన్న స్టడ్స్. ఇప్పుడు చూసారా, సింగిల్ స్టోన్ ఉంది, సింగిల్ స్టోన్ చిన్న droplet.
ఓకే, Drop. Okay,
So this is one nice design. Like you know చిన్న పిల్లలకి టూ టు సెవెన్ ఇయర్స్ మధ్యలో వాళ్ళకి చిన్న స్క్రూ పెట్టేసి అట్లాంటి పార్టీ వేర్కి రింగ్సే కాకుండా పార్టీ వేర్కి అట్లాంటివి కూడా బాగుంటాయి.
బాగుంది.
అండ్ then అలాగే కొంచెం ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయ్యారనుకోండి, ఇది చూసారు లైట్ వెయిట్లో జస్ట్ లూప్ ఉంది, లైట్ వెయిట్లో హ్యాంగింగ్ అలా డిజైన్ వచ్చేసి స్లీక్ డిజైన్ వచ్చి ఒక బీడ్ వచ్చింది. సో ఇట్లాంటి తక్కువ వెయిట్లో అనేది చిన్నపిల్లలకి trendy. This is a very trendy design.
okay, Yeah.
చూసారా వైట్లో
సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ టీనేజ్ వరకు యూజ్ చేయొచ్చు కదండి?
చేసుకోవచ్చు, కాకపోతే పార్టీస్కి పిల్లలకి అంటే ఇట్లాంటిది. లేదు ట్రెడిషనల్గా అంటే ఇది చూసారా ఇంకా లైట్ వెయిట్లో ఇది జస్ట్ గోల్డ్ ఉంది, బీడ్స్ ఉన్నాయి, రెడ్ అండ్ గ్రీన్ వచ్చి గోల్డ్ వచ్చి.
యా, క్యూట్, చాలా క్యూట్గా ఉంది చిన్నగా.
సో ఇది కూడా అబౌట్ వన్ అండ్ హాఫ్ గ్రామ్లో అయిపోతుంది. ఇది అరౌండ్ సిక్స్ గ్రామ్స్లో పేర్ అనమాట, ఇది అరౌండ్ ఫైవ్ గ్రామ్స్లో పేరు.
ఓకే.
సో ఏంటంటే పిల్లలకు కూడా సి ఆ ఏజ్లో చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అవి క్యూట్ ఉంటాయి, కానీ చాలా తక్కువ వెయిట్లో చేస్తే ఏంటంటే అవి వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు, వాళ్ళు అంటే చిరాగ్గా తీసి పడేయటం అట్లా ఉండదు. లైట్ వెయిట్ ఉంటే వాళ్ళ కంఫర్టబుల్ పీస్ చూడటానికి మంచి స్మార్ట్ పీస్ ఇస్తే పిల్లలు కూడా ఉంచుకుంటారులే. I mean that's what I notice.
okay. So ఈరోజు మా సఖుల కోసం న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఎయిటీ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళ వరకు కూడా ఎటువంటి ఇయర్ రింగ్స్ అయితే బాగుంటాయో చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much Anitha గారు.
Yeah, most welcome.